తెలంగాణ సాంస్కృతిక సారథి జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశానుసారం మహదేవ్పూర్ మండలంలోని కుదురుపల్లి గ్రామంలో ఈరోజు మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం ఆటపాట కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతున్నటువంటి కుటుంబ సమగ్ర సర్వేను విజయవంతం చేయాలని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ దగ్గరికి వచ్చేటువంటి ప్రభుత్వ సిబ్బందికి వారు అడిగే ప్రతి సమాధానానికి మీరు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇందులో భాగంగా ఒక సంక్షేమ పథకంపై మా ప్రవీణ్ నోట ఒక పాట.
ఊరువాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి.
ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి.
ఊరువాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి.
ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి.
ఆరోగ్యం మన ఇంటిలో రన్నా సంపదగా మారాలిరా మాయన్న, సంపదగా మారాలిరా. ఆరోగ్యం మన ఇంటి
సంపదగా మారాలిరా మాయన్న, సంపదగా మారాలిరా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధుల్లోనా,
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 వీధంతా మురికవుతది ఓరన్న, రోగాల మయమవుతది మాయన్న, రోగాల మయమవుతది. వీధంతా మురికవుతది.
రోగాల మయమైతది మాయన్న, రోగాల మయమైతది.
ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి.
ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి.
ఆరోగ్యం మన ఇంటిలో రన్నా సంపదగా మారాలిరా.
మాయన్న సంపదగా మారాలిరా.
ఆరోగ్యం
మన ఇంటిలో సంపదగా మారాలిరా మాయన్న, సంపదగా మారాలిరా.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుకు బయటికి పోదాం,
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుకు బయటికి పోదాం.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుకు బయటికి పోదాం.
ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుకు బయటికి పోదాం.
మరుగుదొడ్లను గట్టరు రన్న, రోగాలను అరికట్టరు మాయన్న, రోగాలను అరికట్టరు.
మరుగుదొడ్లను కట్టరు ఓరన్న, రోగాలను అరికట్టరు మాయన్న, రోగాలను అరికట్టరు.
ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి,
ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి.
ఆరోగ్యం మన ఇంటిలో రన్న, సంపదగా మారాలిరా మాయన్న, సంపదగా మారాలిరా.
ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న, సంపదగా మారాలిరా మాయన్న, సంపదగా మారాలిరా.
మాయన్న.
సంపదగా మారాలిరా మాయన్న, సంపదగా మారాలిరా.